కొత్త ఓటరు జాబితా ఆగస్టులో పూర్తి చేయాలి. బీసీ కమిషన్ రిపోర్ట్ ఆధారంగా పంచాయతీ ఎన్నికలు. కమిషన్ల కోసమే కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మించారు. బీఆర్ఎస్ నేతలకు పిక్నిక్ స్పాట్ గా మారిందన్న ఉత్తమ్. కాళేశ్వరంపై ప్రభుత్వం తప్పుడు ప్రచారం చేస్తుంది. మేడిగడ్డ కుంగడంపై అనుమానాలున్నాయన్న కేటీఆర్. వైసీపీ హయాంలో అప్పులు పెరిగాయన్న చంద్రబాబు. తప్పుదోవ పట్టిస్తున్నారని జగన్ ఎదురుదాడి. ఏపీ అసెంబ్లీ నిరవధిక వాయిదా. ఐదు రోజుల పాటు కొనసాగిన సమావేశాలు. రేపు నీతి ఆయోగ్ సమావేశం. హస్తిన చేరుకున్న ఏపీ సీఎం చంద్రబాబు. ముప్పై మూడు జిల్లాల్లో ఎల్ఆర్ఎస్ కమిటీలు ఏర్పాటు చేస్తున్నాం. ఎల్ఆర్ఎస్ దరఖాస్తులు వేగంగా పరిష్కరించాలన్న భట్టి. బడ్జెట్పై అసత్యాలు ప్రచారం చేస్తున్నారు. అన్ని రాష్ట్రాలకు సమాన కేటాయింపులు జరిగాయన్న రఘునందన్. కాంగ్రెస్తోనే రాష్ట్ర అభివృద్ధి. కేసీఆర్ ప్రజా సమస్యలపై మాట్లాడాలన్న జూపల్లి. వట్టి నాగులపల్లిలో గ్రాండ్ గా fire man passing out parade. Fire సిబ్బంది నుంచి గౌరవ వందనం స్వీకరించిన సీఎం రేవంత్ రెడ్డి. కరీంనగర్లో కనువిందు చేస్తున్న జలపాతాలు. కూల్ కూల్ వెదర్ ఎంజాయ్ చేస్తున్న స్థానికులు. కాళేశ్వరం దగ్గర మళ్లీ ఉగ్రరూపం దాల్చిన గోదావరి. ప్రాణహితకు భారీగా పోటెత్తిన వరద. జలధారలతో కనువిందు చేస్తున్న కరత్వాడ జలపాతం. జలదృశ్యం చూసేందుకు తరలివస్తున్న పర్యాటకులు. షిరిడి సాయినగర్ రైలు అర్ధరాత్రి దొంగల బీభత్సం. నాలుగు ఏసీ భోగిల్లో ప్రయాణికుల సొత్తు దోచుకెళ్లిన దొంగలు. ఘనంగా చౌడేశ్వరి మాత చీరాసారే ఉత్సవం. అమ్మవారికి చీరాసారే సమర్పించిన మంత్రి జనార్దన్ రెడ్డి సతీమణి. మదనపల్లె ఘటనపై నాలుగు బృందాలు విచారిస్తున్నాయి. కొందరు ఉద్యోగులపై వేటు తప్పదని రెవెన్యూ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ. ఆసిఫాబాద్ జిల్లా జయహింద్పూర్లో పొంగిన పెద్ద ఒర్రె. విద్యార్థులను భుజాలపై ఎత్తుకెళ్లిన ఒర్రె దాటించిన ఉపాధ్యాయుడు. గత చరిత్ర నుంచి పాక్ గుణపాఠం నేర్చుకోలేదు. ఉగ్రవాదాన్ని అణిచివేసి శత్రువులకు ధీటైన జవాబిస్తామన్న మోడీ.
బడ్జెట్ కేటాయింపుల్లో కేంద్రం వివక్ష చూపింది. నీతి ఆయోగ్ సమావేశంలో కేంద్రాన్ని నిలదీస్తామన్న మమతా బెనర్జీ. లిక్కర్ స్కామ్ కేసులో కవిత విచారణ ఈ నెల ముప్పై ఒకటికి వాయిదా. వర్చువల్ గా కోర్టుకు హాజరైన ఎమ్మెల్సీ కవిత. ఇద్దరు జార్ఖండ్ ఎమ్మెల్యేలపై అనర్హత వేటు. జార్ఖండ్ అసెంబ్లీ స్పీకర్ ట్రైబ్యునల్ నిర్ణయం. మహారాష్ట్రను వణికిస్తున్న భారీ వర్షాలు. కుండపోత వానలతో నీట మునిగిన ముంబై. ప్యారిస్ ఒలింపిక్స్ లో అందరి దృష్టిని ఆకర్షిస్తున్న నిఖత్ జరీనా బాక్సర్ విజయంపై ఎదురు చూస్తున్న క్రీడాభిమానులు. మహిళా ఆసియా కప్ లో ఫైనల్స్ కు చేరిన భారత్ టీం. సెమీఫైనల్స్ లో బంగ్లాదేశ్ పై పది వికెట్ల తేడాతో టీమిండియా విజయం. భారీ లాభాలతో ముగిసిన స్టాక్ మార్కెట్లు. సెన్సెక్స్ ఒక వెయ్యి రెండు వందల తొంభై రెండు, నిఫ్టీ నాలుగు వందల ఇరవై ఎనిమిది పాయింట్లు లాభం.